మహాభారతం - 36 దుర్యోధనుడి దురాలోచన. దుర్యోధనుడు ద్వైతవనంలో తనకి జరిగిన అవమానాన్ని మరచిపోలేకపోతుంటాడు. ఏ పాండవులనైతే తాను అవమానపరచటానికి వెళ్ళాడో ఆ పాండవుల ముందే తాను పరాభవించబడటమనేది ఆయన జీర్ణించుకోలేకపోతుంటాడు. ఆ సమయంలో నిస్సహాయుడిగా వాళ్ల ముందు నిలబడిన క్షణాలు తన జీవితంలోనే తాను ఎప్పటికీ మరిచిపోలేనివని ఆయన తలచుకుని తలచుకుని బాధపడుతుంటాడు. ఆ ఆలోచన నుంచి ఆయనను బయటపడేయడానికి శకుని, కర్ణుడు ఎన్ని విధాలుగా ప్రయత్నించినా ప్రయోజనం లేకపోతుంది. అదే సమయంలో దుర్వాస మహర్షి తన శిష్యగణంతో అక్కడికి వస్తాడు. దుర్వాసుడికి, ఆయన శిష్యపరివారానికి దుర్యోధనుడు సాదరంగా ఆహ్వానం పలుకుతాడు. వాళ్లకి కావలసిన అన్ని రకాల ఏర్పాట్లను చేయిస్తాడు. తనపై దుర్యోధనుడికి గల అభిమానానికి దుర్వాసుడు ఎంతగానో సంతోషిస్తాడు. దుర్వాసుడు మహాముక్కోపి. ఆయనకి ఏ నిమిషంలో ఆగ్రహం కలుగుతుందో, దాని పర్యవసానం ఎలా ఉంటుందన్నది ఎవరికీ తెలియదు. అలాంటి దుర్వాసుడిని పాండవుల దగ్గరికి పంపిస్తే ఎలా ఉంటుంది? దుర్వాసుడికి, ఇంతమంది శిష్యపరివారానికి పాండవులు ఎలా ఆహారాన్ని సమకూర్చుతారు? ఆకలితో దుర్వాసుడు ఆగ్రహిస్తే పాండవుల పరిస్థితి ఏమిటి అనే ఆలోచన కలుగుతుంది. దుర్వాసుడిని పాండవుల దగ్గరికి పంపించి వాళ్లని కంగారు పెట్టేయాలనే నిర్ణయించుకుంటాడు. అదే విషయాన్ని శకునికి, కర్ణుడికి కూడా చెబుతాడు. పాండవులను అవమానపరచడానికి ఇంత తక్కువ సమయంలో ఇంతటి గొప్ప అవకాశం వస్తుందని అనుకోలేదని అంటాడు. తన శిష్య బృందంతో దుర్వాసుడు అక్కడి నుంచి బయల్దేరుతూ ఆశీస్సులు అందజేయడానికి దుర్యోధనుడి దగ్గరికి వస్తాడు. ఆయనకి వినయంగా నమస్కరించిన దుర్యోధనుడు పాండవుల ఆచూకీ తెలియజెప్పి వాళ్ల ఆతిథ్యం కూడా తీసుకుని వెళ్లమని కోరతాడు. అలాగేనంటూ దుర్వాసుడు అక్కడి నుంచి వెనుదిరుగుతాడు. దుర్యోధనుడు తనలో తానే కసిగా నవ్వుకుంటాడు. హస్తినాపురం నుంచి బయల్దేరిన దుర్వాసుడు తన శిష్యబృందంతో కలిసి ప్రయాణాన్ని కొనసాగిస్తుంటాడు. అలసిన చోటున విశ్రమిస్తూ అలసట తీరగానే తిరిగి బయల్దేరుతూ ఉంటారు. దుర్యోధనుడు తమ పట్ల చూపిన ఆత్మీయ అభిమానాలే ఆయనకి గుర్తుకొస్తూ ఉంటాయి. మనసులోనే దుర్యోధనుడిని అభినందిస్తూ ముందుకు సాగుతుంటాడు. చాలా దూరం ప్రయాణం చేయడం వలన దుర్వాసుడితో పాటు ఆయన శిష్యులంతా ఎంతో ఆకలిగా ఉంటారు. సాధ్యమైనంత త్వరగా భోజనం చేయాలనే ఉద్దేశంతో వాళ్లు పాండవులు విడిది చేసిన ప్రదేశానికి చేరుకుంటారు.